స్థానిక శ్రీ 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 జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయం పాటిమీది తొర్రూరులోని మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మాతా శ్రీ గోవిందమాంబ జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవ పూజా కార్యక్రమాలలో భాగంగా ఉదయం 5 గంటల నుండి స్వామివారి సుప్రభాత సేవ, ఆలయ మూర్తులకు అభిషేకం మరియు ఆ యొక్క మహాశివునికి రుద్రాభిషేకం, బిల్వార్చన, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి సహస్రనామార్చన, సరస్వతీ దేవి పూజ, మహానివేదన, మంత్రపుష్ప తీర్థ ప్రసాద వితరణ ఈ కార్యక్రమాలలో అలాగే సాయంత్రం 6 గంటల నుండి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా గణపతి పూజ, పుణ్యహావచనం, అంకురారోపణ, బ్రహ్మ కలస్థాపన, మాతా శ్రీ గోవిందాంబ దేవి శ్రీ జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కళ్యాణ మహోత్సవంను అంగరంగ వైభవంగా వైభవోపేతంగా జరిగినది. అనంతరం రాత్రి 12 గంటలకు ఆ యొక్క మహాశివునికి లింగోద్భవ కాలంలో రుద్ర నమక చమక పారాయణాలతోటి రుద్రాభిషేకం జరిగినది. ఇత్యాది కార్యక్రమాలకు ప్రధాన ఆధ్వర్యులు శర్మ, రాగి భాస్కరాచార్యులు నిర్వహించారు. బులెటిన్ ముగించే ముందు హెడ్
ప్రజాపతిర్జయాయ విష్ణవే రాజస్య దగ్ధ ప్రథమ పర్యాయే ప్రజామే కామస్తమృధ్యతాం. మేలు వాయించండి. తలమాల మేలు.
బహుదేయం జాస్తా పుణ్యం వర్ధతాం శాంతిరస్తా పుష్టిరస్తా వృద్ధిరస్తా విఘ్నమస్తో ఆయుష్యమస్తో ఆరోగ్యమస్తో స్వస్తి శివం కర్మాస్తో.
ఇది ద్వితీయ పర్యాయే పశవో మే కామస్తమృధ్యతాం. అథ తృతీయ పర్యాయే యజ్ఞో మే కామస్తమృధ్యతాం. చతుర్థ పర్యాయే తూష్ణీం. ఆర్ద్రాక్షతారోపణము, తలంబ్రాలు అమ్మవారు స్వామివారి పైన తలంబ్రాలు పోస్తూ ఉంటారు, స్వామివారు అమ్మవారి పైన తలంబ్రాలు పోస్తూ ఉంటారు. ఎంతో కోలాహలంగా జరిగే ఈ ఘట్టము మనకెంతో వీణుల విందుగా ఉంటుంది. ఆ యొక్క ఘట్టాన్ని వీక్షించి మన జన్మలు ధన్యం చేసుకోగలరని కోరుతూ ఉన్నాము. బహుధేయం చాస్తో ఆర్ద్రాక్షతారోపణం కుర్యాతాం.
పునః వద్వంజలిం సంస్థాప్య వరహ అంజలిం సంస్థాప్య శుచీవో హవ్యామృత శుచీనాగం శుచిగుం హినోమ్యద్వరగం శుచిభ్యః బహుధేయం చాస్తో పుణ్యం వర్ధత. ఆర్ద్రాక్షతారోపణము తలంబ్రాలు అమ్మవారు స్వామివారి పైన తలంబ్రాలు పోస్తూ ఉంటారు. స్వామివారు అమ్మవారి పైన తలంబ్రాలు పోస్తూ ఉంటారు. ఎంతో కోలాహలంగా జరిగే ఈ ఘట్టము మనకెంతో వీణుల విందుగా ఉంటుంది. ఆ యొక్క ఘట్టాన్ని వీక్షించి మన జన్మలు ధన్యం చేసుకోగలరని కోరుతూ ఉన్నాము. బహుధేయం చాస్తో ఆర్ద్రాక్షతారోపణం కుర్యాతాం. పునః వద్వంజలిం సంస్థాప్య వరహ అంజలిం సంస్థాప్య శుచీవో హవ్యామృత శుచీనాగం శుచిగుం హినోమ్యద్వరగం శుచిభ్యః బహుధేయం చాస్తో పుణ్యం వర్ధతే. ప్రజాపతిర్జయానింద్రాయ విష్ణవే రాజస్య దగ్ధ ప్రథమ పర్యాయే ప్రజామే కామస్తమృధ్యతాం. మేలు వాయించండి. తలంబ్రాల మేళం.
బహుదేయం జాస్తా పుణ్యం వర్ధతాం శాంతిరస్తా పుష్టిరస్తా వృద్ధిరస్తా విఘ్నమస్తో ఆయుష్యమస్తో ఆరోగ్యమస్తో స్వస్తి శివం కర్మాస్తో.
ఇది ద్వితీయ.